ఉమ్మడి నల్గొండ జిల్లాను రాష్ట్రానికే రోల్ మోడల్గా తీర్చిదిద్దుతామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. కరువు జిల్లా నుంచి దేశానికే అన్నం పెట్టే స్థాయికి ఉమ్మడి నల్గొండ జిల్లా ఎదిగిందన్నారు. సూర్యాపేట కలెక్టరేట్లో మంత్రి తుమ్మల అధ్యక్షతన ఇందిరమ్మ ఇళ్లు, భూభారతి, ధాన్యం కొనుగోలు, వానాకాలం పంట సన్నద్ధతపై మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి సమీక్షించారు. రాష్ట్రంలో ఇరవై లక్షల ఎకరాల్లో ఆయిల్ పామ్ తోటలు పెంచేందుకు అవకాశం ఉందని, ఉమ్మడి నల్గొండ జిల్లా రైతులు పామాయిల్ తోటల సాగుపై దృష్టి సారించాలని మంత్రి తుమ్మల సూచించారు. త్వరలోనే జిల్లాలో ఆయిల్ పామ్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేస్తామన్నారు. అవినీతి రహిత పాలన అందించడమే ప్రభుత్వ లక్ష్యమని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. అధికారులు పారదర్శకంగా పనిచేయాలన్నారు. రెవెన్యూ, పోలీసు శాఖల్లో అవినీతిని సహించబోమని హెచ్చరించారు. రాజీవ్ యువ వికాసం ద్వారా వేలాది మంది యువతకు స్వయం ఉపాధి అవకాశాలు దొరుకుతాయని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు.
అప్పుడు ఇది వాస్తవంగా కరువు జిల్లా. ఇప్పుడు భారతదేశానికి, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి భాండాగారం ఏంటంటే మీ జిల్లా నల్గొండ జిల్లా. ఇది రాజకీయంగా ప్రాధాన్యత కలిగిన జిల్లా, వ్యవసాయ పరంగా ప్రాధాన్యత కలిగిన జిల్లా, అత్యధికమైనటువంటి పంటలు పండించినటువంటి జిల్లా ఏదంటే నల్గొండ జిల్లా. అత్యధికంగా ఇరిగేషన్కి అవకాశం ఉన్న జిల్లా ఏది అంటే నల్గొండ జిల్లా. ముఖ్యంగా ఎస్ఎల్బిసి గ్రావిటీలో వచ్చే కృష్ణా జలాలను వాడుకునే దానికి ఈ టర్మ్లోనే ఉత్తమ్ గారి ఆధ్వర్యంలోనే వెంకటరెడ్డి గారి సూచన మేరకి తప్పకుండా ఎస్ఎల్బిసిని పూర్తి చేసే శక్తి ఆ భగవంతుడు వీళ్ళిద్దరికి ఇవ్వాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను.
ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా, మంచి ఇమేజ్ వచ్చే విధంగా మీరందరూ ముందుకు పోవాలని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఏ మాత్రం అలసత్వం కానీ, అవినీతి కానీ, ఎటువంటి మరి గవర్నెన్స్లో ఎవరు ఏమి పొరపాట్లు చేసినా ప్రభుత్వం పక్షాన నేను స్పష్టంగా హెచ్చరిస్తున్నా, అటువంటిది సహించేది ఉండదు. జిల్లా రెవెన్యూ వ్యవస్థ కానీ పోలీస్ వ్యవస్థలో మరి కరప్షన్కి ఆస్కారం ఉండకూడదు. మనం నిరుపేదలకి, సామాన్య ప్రజానీకానికి నిరంతరం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి ఒక పారదర్శక నిజాయితీ పరిపాలన అందించాల్సిన అవసరం ఉందని చెప్పి అధికారులందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, హెచ్చరిస్తున్నా.
ఇలా రాజీవ్ యువ వికాసం ఇలా వేలాది మంది యువకులకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కల్పించే విధంగా ఒక ఆలోచన తీసుకొచ్చాడు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ప్రతి ఐటీఐ అరవై ఐదు ఐటీఐని ఈరోజు ఏ విధంగా మోడలైజ్ చేసి స్కిల్ లో వాళ్ళకు నేర్పించి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, ఉద్యోగాల విషయంలో చేసే కార్యక్రమం ఇవన్నీ కూడా మేనిఫెస్టోలో పెట్టాలి. మేనిఫెస్టో పెట్టిన ఏం చేస్తున్నాం? టూ హండ్రెడ్ రూపీస్ యూనిట్ కానీ యాభై లక్షల ఇళ్లకు రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇవ్వడే ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ.